కొంతమంది చెప్తుంది ఈ PMDS విధానం వల్ల అంటే కలుపు కూడా నివారించబడుతుంది కొంతవరకు అని అన్నారు.
అవునండి.
అది నిజమేనా?
అది కరెక్టేనండి.
హ్మ్.
భూమికి మనము ఇవి ఎప్పుడైతే వేస్తున్నామో కలుపు రావట్లేదండి.
హ్మ్.
దుక్కు దున్నిన తర్వాత కూడా దాంట్లో కుళ్ళి మనకి ఎరువుగా మారుతుంది కాబట్టి కలుపు రావట్లేదండి.
హుహు.
ఒకప్పుడు కలుపు కూలీలకి కూడా చాలా ఖర్చు అయ్యేది. ఆ ఖర్చు కూడా లేదు. ఏదో మేమేంటంటే ఇది మేము చేసే పద్ధతి 1x1 ఎటు చూసినా అడుగు దూరం వేస్తున్నామండి. ఇక్కడ అడుగు దూరం వేయటం వల్ల నాట్లు, అవునండి.
ఆహా! నాటులో అదే నాటు.
ఇప్పుడు బెంగాలీ నాటు ఉందండి, అది 8 అంగుళాలే వస్తుందండి.
హుహు.
వాళ్ళు మనము 12 అంగుళాలు దూరం పెడుతున్నామండి.
మరి అది ఆ కొలతను ఎట్లా మీరు మెజర్ చేసుకుంటున్నారు?
కొలత మేము అడుగు దూరం కర్రల్ని కొలతేసి ఇచ్చండి.
ఏదైనా హ్మ్.
వాళ్ళకి Telugu రాదు.
హ్మ్.
మనము కొంచెం హిందీ వచ్చిన వాళ్ళతోటో లేకపోతే మాకు వచ్చిన హిందీతోటో వాళ్ళకి చెప్పి ఆ కర్రపుల్లతోటి ఈ సైజు రావాలని చెప్పి చెప్పడం జరుగుతుందండి.
హ్మ్.
3 సంవత్సరాల నుంచి వాళ్ళు అలాగే 1x1 వేస్తున్నారండి.
హుహు. ఓకే.
దానిలో ఏంటంటే కలుపు మనుషులు పెట్టకుండానే వేడర్లు ఉన్నాయండి. కోనో వేడర్ హ్యాండిల్తో తిప్పేది ఉంది, తర్వాత మోటార్తో తిప్పేది కూడా ఉందండి.
హుహు.
ఆ వాటితోటి మేము ఒక్కసారి అంతర్కృషి చేస్తున్నాం అన్నమాట అండి.
కలుపుని. హుహు.
రెండు అది చేయటం వల్ల ఏంటంటే ఏరు కదిలి కొత్త ఏరు పోసుకుని ఏరు కూడా లోపలికి వెళ్ళి దృఢంగా ఉండి మన తుఫాన్లు వచ్చినప్పుడు కూడా మా పంటలు పడట్లేదండి.
హుహు. ఓకే.
దానికి ఏరు బాగా పోసుకుంటుంది అన్నమాట అండి. ఆ దూరం వేయటం వల్ల, వేడర్ తిప్పటం వల్ల దానికి మాకు అదొకటి మేలు జరుగుతుందండి.